శ్రీమాత్రే నమః. జై లలితాంబికాయై నమో నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు మనము లలితా సహస్రనామంలో ఏడో చక్రము సహస్రార చక్రం గురించి, ఆఖరి చక్రం అండి. లా కిందటి వీడియోలోని మనము మొదటి ఆరు చక్రాల్లోని అమ్మవారు కుండలిని శక్తి రూపంలో ఎలా ప్రయాణం చేస్తారో తెలుసుకున్నాము. ఇవాళ ఆఖరి ఏడో చక్రము సహస్రార చక్రం అండి. ఈ చక్రము మన తల భాగంలో ఉంటుంది. ఈ చక్రంలోనంట వెయ్యి కలవ పువ్వులు కొలువై ఉంటాయంట. ఈ ఈ చక్రము, ఈ ప్రదేశము చాలా మంగళకరమైనది. ఇది ఆల్మో ఇది మొత్తం ఎలా ఉంటుందంటే ఒక దైవలోకంలాగే ఉంటుందండి. ఎందుకు అంటే పరమశివుడు ఇక్కడ కొలువై ఉంటారండి. అమ్మవారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆవిడ కుండలిని శక్తి రూపంలో మూలాధార చక్రం అంటే మొదటి చక్రంలో ఉన్నారు. ఆవిడ పరమశివుణ్ణి కలవడానికి ఒకటో చక్రం నుంచి ఏడో చక్రానికి చేరుకుని ఆ పరమశివుడిలో ఐక్యమైపోయి ఆ సాధకుడిలో ఉన్న ప్రతి గ్రంథులు అంటే ఈ మాయా ప్రపంచం నుంచి ఆ సాధకుడిని విముక్తి చేసి సత్యమేది అసత్యమేది నిజము ఏది మాయా ప్రపంచము వలలో వల అంటే మనకు మాయ కూడా కల్పన కూడా చాలా అందంగా నిజంగా అనిపిస్తుంది, కానీ అది రియాలిటీ కాదు కదండి. అది అమ్మవారు ఆ సాధకుడికి తెలియజేస్తారండి. ఈ ప్రయాణంలో కుండలిని ప్రయాణంలో చేస్తారు. అప్పుడు అమ్మవారు అయ్యవారిలో ఐక్యం అయినప్పుడు ఇక్కడ చంద్రుడు ఉంటారంటండి. అయినా సహస్రార చక్రం నుంచి మొదలుపెట్టి మూలాధార చక్రం వరకు అమృత వర్షం కురిపిస్తారు. ఈ అమృత వర్షాన్ని ఆ సాధకుడు ఎంతో అంటే ఆ అమృత వర్షం చాలా ఆనందాన్ని అంటే నిజమైన జీవితంలో నిజమైన ప్యూర్ కాన్షియస్నెస్ని ఇస్తుందండి ఆ సాధకుడికి. సో ఇదండి ఏడో చక్రం అనేది చాలా మంగళకరము. ఏ సాధకుడైతే ఏ సాధకుడు అయితే అమ్మవారి కుండలిని శక్తి మూలాధార చక్రం నుంచి సహస్రార చక్రం వరకు వాళ్ళ ధ్యానముతోని అమ్మవారిని తీసుకువెళ్తారో ఆ మానవుడికి దైవ రూపానికి ఎక్కువ భేదం లేదండి. ఆ మానవుడు దైవ రూపంతోనే ఆల్మోస్ట్ సమానం అన్నమాట. ఇదండి మనకి లలితా సహస్రనామంలోని ఏడు చక్రాలు తాలూకా వివరణంతా తెలుసుకున్నామండి. ఇది చాలా ఎంతో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుందండి, కానీ మనకి శ్లోకాల మీనింగ్ అర్థం అవ్వడానికి సరిపోయే అంత ఇన్ఫర్మేషన్ అండి. Thank you so much. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.